Welcome to Madhura Delights. Hi foodies, ఈరోజు మనం గుమగుమలాడే రుచికరమైన గుత్తి వంకాయ ఫ్రై కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఈ రెసిపీ టేస్ట్ అదిరిపోయే లెవెల్లో ఉంటుంది. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, గుడ్డులో ఏ విటమిన్ ఉండదు? ఆన్సర్ వీడియోలో చెప్తా. ఆన్సర్ తెలిస్తే కామెంట్లో రాయండి. వంకాయలని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టి 2 చెంచాల శనగపప్పు, 2 చెంచాల మినప్పప్పు వేసి దోరగా వేయించుకోవాలి. పప్పులు మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. పప్పులు వేగాక అందులో 2 చెంచాల ధనియాలు వేసి కలుపుకోవాలి. ఇవి వేగాక 1 చెంచాడు జీలకర్ర వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఇవి మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక వీటిని ఒక పాత్రలోకి తీసుకోవాలి. ఇప్పుడు కళాయిలో 2 చెంచాల పల్లీలు వేసి కలుపుకోవాలి. పల్లీలు వేగాక వీటిని వేయించి పెట్టుకున్న పప్పులలో వేసుకోవాలి. కళాయిలో ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఎండు కొబ్బరి వేగాక అందులో 2 రెబ్బలు కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించి పెట్టుకున్న దినుసులను మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో 1 చెంచాడు కారం, 1 చెంచాడు ఉప్పు, పావు చెంచాడు పసుపు, 5 వెల్లుల్లి రెబ్బలు, వీటితో పాటు 1 చెంచాడు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ మసాలాలు రెసిపీకి మంచి వాసనను, టేస్ట్ని ఇస్తాయి. గుత్తి వంకాయ ఫ్రై కర్రీ ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ మసాలాలు రెసిపీకి హైప్ తీసుకొస్తాయి. ఈ మసాలాలు మెత్తగా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలాలను ఒక పాత్రలో తీసుకోవాలి. ఒక పాత్ర తీసుకొని అందులో 1 లీటర్ వాటర్ పోసి ఆ నీళ్ళలో 1 చెంచాడు ఉప్పు వేసి కలుపుకోవాలి. శుభ్రం చేసిన వంకాయలను ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. మిగిలిన వంకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. వంకాయలు కట్ చేయడం పూర్తయినాక కట్ చేసుకున్న గుత్తి వంకాయలు మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాలను స్టఫ్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా చూపిన విధంగా మసాలాలను స్టఫ్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్నిట్లో మసాలా నింపుకోవాలి. వంకాయలలో మసాలాలు నింపుకున్న తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టి కళాయి వేడెక్కాక అందులో ఆయిల్ పోసుకోవాలి. ఫ్రై రెసిపీ కాబట్టి 4 నుంచి 5 స్పూన్ల ఆయిల్ పడుతుంది.
ఆయిల్ వేడెక్కాక అందులో మసాలా నింపుకున్న గుత్తొంకాయలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మెల్లగా రెసిపీని చేసుకోవాలి. వంకాయలు మాడకుండా మెల్లగా కలుపుతూ ఈ రెసిపీని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ ఎక్కువగా కలిపినా కానీ వంకాయలు విరిగిపోతాయి కాబట్టి నిదానంగా చేసుకోవాలి. ఫ్రై అయిన వంకాయలను మెల్లగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసి దించుకోవాలి. ఎంతో రుచికరమైన మసాలా గుత్తి వంకాయ ఫ్రై కర్రీ రెడీ. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఫ్రై రెసిపీ కాబట్టి పప్పు చారులో కానీ పప్పులో కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టపడేవారు దీన్నే మెయిన్ డిష్గా కూడా వాడుకోవచ్చు. ఇది చాలా టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ. చిన్ని ప్రశ్నకు సమాధానం విటమిన్ సి. ఈ రెసిపీ అందరికీ నచ్చుతుంది. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.